గట్టిగా జై తెలుగుదేశం. జై తెలుగుదేశం. కొత్త వెల్లంటి పెద్ద పంచాయతీ. ఆ పంచాయతీలో సర్పంచ్గా ఉన్నటువంటి తురిమెర్ల లక్ష్మి, వారి భర్త రామారావు, వారి మిత్రులు, వారి వెంట నడిచే వాళ్ళందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలోకి చేరారు. చాలా సంతోషం. ఈ ఎన్నికల వేళ నాకు అండగా నిలిచేదానికి తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం మంచి మనసు చేసుకుని తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి కొత్త వెల్లంటి సర్పంచ్ తురిమెర్ల లక్ష్మి గారిని, వారి భర్త రామారావు గారిని, అందరికీ, ఆ గ్రామ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ సర్పంచ్ గారు ఏదైతే ఆ గ్రామాభివృద్ధి విషయంలో సమస్యల పరిష్కారం కోసం ఉందో అవన్నీ కూడా వచ్చేది తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఖాయం, దానిలో తప్పకుండా చేస్తామని మాట చెబుతున్నాం. Vote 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 మళ్ళీ చెప్పు. ఓకేనా? మంచి మెజార్టీ రావాలి ఊళ్ళో.
వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, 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 వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం.
30 డివిజన్లో కొల్లూరమ్మ కాలనీ, కుమ్మరిగుంట ఈ రెండు ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరికలు. వారందరినీ పేరు పేరున పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నా. ఈ యొక్క ఎన్నికల వేళ ఉధృతంగా వివిధ రాజకీయ పార్టీల నుంచి ప్రజా సంఘాలు, తటస్థులు అనేక మంది తెలుగుదేశం పార్టీలో చేరిక. రాబోయే రోజుల్లో, రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి ఘన విజయం ఖాయం. nellore రూరల్లో అతిపెద్ద భారీ మెజార్టీతో తెలుగుదేశం పార్టీ గెలవడం, అదేవిధంగా పార్లమెంటుకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ గెలవటం ఖాయం అన్నది ఈ యొక్క జోరందుకున్నటువంటి చేరికలు. గత 2 నెలలుగా మీరు చూస్తూ ఉన్నారు, వాడవాడల నుంచి వేలాది మంది ఏ విధంగా వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరారు. కానీ ఈ చేరికలు ఆగలేదు, ఇంకా ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున చేరికలు ఉండబోతుంది.
సార్ ఇటు
సార్ కనబడటం లేదు సార్.
సార్
సార్
అన్నా ఒక్కరు ఇటు.
కనబడ.
Vote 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 vote.
సత్యాలో ఆఫర్ ఎల్లప్పుడూ super. TV, fridge, washing machine, AC అన్ని వస్తువులు కొనండి, సత్యాకి రండి.
మీ సత్య ఇప్పుడు nellore లో దర్గామిట్ట కేవీఆర్ పెట్రోల్ బంక్ ఎదురుగా ఏప్రిల్ 12 నుండి అత్యంత బ్రహ్మాండంగా ప్రారంభోత్సవ ఆఫర్గా 20,000 రూపాయలకు పైగా ఎక్కువ వస్తువులు కొనుగోలు చేసే అందరికీ ఒక బంగారు నాణెం ఉచితం.
సత్యాలో ఆఫర్ ఎల్లప్పుడూ సూపర్. మన సత్య.